ప్రజలు ఆరోగ్యంగా ఉంటే ఆర్థికంగా అభివృద్ధి సాధ్యం. పార్కుల్లో జిమ్ ఎక్విప్మెంట్ ఏర్పాటును ప్రారంభించిన మంత్రి నారాయణ. నగరంలోని ఐదవ డివిజన్ పరిధిలో ఎస్వీఆర్ పార్కుతో పాటు పద్నాలుగో డివిజన్లో మాగుంట సుబ్బరామిరెడ్డి ఉద్యానవనంలో జిమ్ ఎక్విప్మెంట్ ఏర్పాటును ఆదివారం రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ, నెల్లూరు నగరపాలక సంస్థ కమిషనర్ సూర్యతేజ స్థానిక టీడీపీ నాయకులతో కలిసి టెంకాయ కొట్టి ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి నారాయణకు స్థానిక కార్పొరేటర్లు, తెలుగుదేశం పార్టీ ముఖ్య నాయకులు ఘన స్వాగతం పలికారు. స్థానికులు అభివృద్ధి అంటే నారాయణ, నారాయణ అంటే అభివృద్ధి అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. మంత్రి నారాయణ కామెంట్స్. రెండు వేల పద్నాలుగులో తాను మంత్రిగా ఉన్న సమయంలో వంద పార్కుల పునరుద్ధరణకు సంకల్పించాం. గత వైసీపీ ప్రభుత్వం వాటిని నిర్వీర్యం చేసింది. గత ఐదేళ్లలో పార్కులో ఆట వస్తువులు మూలన పడ్డాయి. ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశాల మేరకు తిరిగి వాటిని పునరుద్ధరిస్తున్నాం. ముప్పై రోజుల్లాగా జిమ్ ఎక్విప్మెంట్ ను ఏర్పాటు చేయాలని ఆదేశించాం. మున్సిపల్ పాఠశాలల్లో క్రీడా మైదానాల ఆధునీకరణకు చర్యలు చేపట్టాం. గుంటపడిలో అతిపెద్ద మైదానాన్ని కోటి రూపాయల నిధులు వెచ్చించి ఆధునీకరిస్తున్నాం. కొన్ని ఆట స్థలాల్లో బాస్కెట్బాల్, ఫుట్బాల్ కోర్టులను ఏర్పాటు చేయాలని అధికారులకు సూచించాం. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని మున్సిపల్ పాఠశాలలో స్వచ్ఛ భారత్ నిధులు, సీఎస్ఆర్ ఫండ్స్ లేదా కార్పొరేషన్ నిధులతో మరింత అభివృద్ధి చేస్తాం. వైసీపీ ప్రభుత్వం కేంద్రం అందించిన నిధులను వెనక్కి పంపింది. నూట అరవై ఐదు కోట్ల హడ్కో నిధులతో సంగం బ్యారేజ్ వద్ద శుద్ధ త్రాగునీరు, నెల్లూరు నగరంలో అండర్ గ్రౌండ్ డ్రైనేజీని తిరిగి పునరుద్ధరిస్తాం. నెల్లూరు నగరంలో మూడు వేల వీధి లైట్లను ఏర్పాటు చేశాం. గత ప్రభుత్వం తప్పిదాలతో రాష్ట్ర ఖజానా ఖాళీ అయింది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అపార అనుభవంతో ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా నెరవేరుస్తాం. రాష్ట్రం ఆర్థికంగా బలపడాలంటే ప్రజలు ఆరోగ్యంగా ఉండాలి. వేస్ట్ ఎనర్జీ ప్లాంట్ల ఏర్పాటుకు దేశ విదేశాల్లో అధ్యయనం చేశాం. ఈ నెల ఇరవై ఐదున నెల్లూరులో ప్లాంట్ ఏర్పాటుకు టెండర్లు. మొదటి విడతగా విశాఖపట్నం, గుంటూరులో ఏర్పాటు.
భాగ్యం అనే దృష్టితో ఈరోజు ఈ యొక్క చెత్తను తొలగించేదానికి అనేక మెథడ్స్ ఉన్నాయి, అనేక రకరకాలు ఉన్నాయి. నేను అనేక దేశ విదేశాలు స్టడీ చేసిన తర్వాత వేస్ట్ ఎనర్జీ ప్లాంట్స్ పెడితే ఎక్కడా దెబ్బలు గిబ్బలు ఏమున్న ఉద్దేశంతో ఆ రోజు ముఖ్యమంత్రి గారికి చెప్పడం, ముఖ్యమంత్రి గారు పదమూడు జిల్లాలు కంబైన్డ్ జిల్లాలు పది పెట్టమని ఆదేశించారు. వెంటనే యాక్చువల్గా సైట్స్ చూడమని కలెక్టర్లు చెప్తే రెండు ఫైనలైజ్ అయినాయి, విశాఖపట్నం ఒకటి, గుంటూరు ఒకటి, అవి రెండు ఎస్టాబ్లిష్ అయినాయి. గత ప్రభుత్వం మిగతా ఐదు సంవత్సరాల్లో దాన్ని చీమంత కూడా కదిలించలా. మళ్ళా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత నెల్లూరులో ప్లాంట్కి టెండర్ పిలిచేసాం. రేపు ఇరవై తేదీ టెండర్ ఓపెన్ చేస్తున్నారు, దాన్ని అలాట్ చేస్తాం. వన్ అండ్ హాఫ్ ఇయర్లో వస్తుంది. కాకినాడ, రాజమండ్రిలో కూడా సైట్ రెడీ చేశారు, దానికి కూడా టెండర్ పిలవబోతున్నారు. అదేవిధంగా రాయలసీమలో రెండు పెడుతున్నాం. ఇవన్నీ పెడితే రోజుకి ఆరు వేల ఏడు వందల టన్నులు ఆరు వేల ఏడు వందల టన్నులు చెత్త వస్తుంది. ఆరు వేల ఏడు వందల టన్నులు పర్ డే. దాంట్లో నాలుగు వేల ఏడు వందల టన్నులు ఈ వీటికి వెళ్ళిపోద్ది వేస్ట్ ఎనర్జీ ప్లాంట్స్కి. అక్కడికి పోయి బర్న్ అయిపోయి ఎలక్ట్రిసిటీ ప్రొడ్యూస్ అవుద్ది. ఇంకెక్కడ చెత్త అనేది ఉండదు. పోతే మరొక రెండు వేల టన్ను ఉంటుంది. ఆ రెండు వేల టన్నులు చిన్న చిన్న మున్సిపాలిటీస్, ఆ చిన్న చిన్న మున్సిపాలిటీస్లో డిఫరెంట్ మెథడ్స్లో చేయడానికి నిన్నే ముఖ్యమంత్రి గారు ఆదేశించారు. ఈ విధంగా రాబోయే వన్ అండ్ హాఫ్ ఇయర్, ఈ ప్లాంట్ పెట్టాలంటే వన్ అండ్ హాఫ్ ఇయర్ పడుతుంది, one and half year to two years. So రెండు సంవత్సరాల లోపల ఈ రాష్ట్రంలో వస్తున్న ఆరు వేల ఏడు వందల టన్నులు రెండు వేల ఏడు వందల టన్నులు ఈ యొక్క వేస్ట్ ఎనర్జీ ప్లాంట్కి పోయి ఎక్కడా దెబ్బలేండు. మరొక రెండు వేలు మాత్రం వాటిని ఎలా ట్రీట్ చేయాలా ప్రాసెస్ చేస్తున్నాం. ఇది అవుతుందని నెల్లూరు ప్రజలకి, రాష్ట్ర ప్రజలందరికీ తెలియజేస్తాం.